మంటలు రేపిన మంగళసూత్రం. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే హిందూ మహిళల మెడల్లో మంగళసూత్రాలు తెంపడం ఖాయం అని రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్న మాటలకు మంటలు రేపుతున్నాయి. మోడీ వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి తీవ్రంగా స్పందించారు. ఈ మంగళసూత్రం తెంపే దమ్ము ఎవడికి ఉంది? మీరు కట్టిన మంగళసూత్రం విలువ తెలియదా? కాబట్టి మీరు తాళి కట్టిన ఆడబిడ్డ ఎక్కడో అమాయకంగా బతుకుతుంది. మీరు కట్టిన మంగళసూత్రం ఉరితాడు అయింది. మోడీ వ్యాఖ్యలపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి, మోడీ క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి, తెలంగాణ ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ శాఖ ప్రధాన సలహాదారు షబ్బీర్ అలీ మాట్లాడుతూ సంసారం చేయని ప్రధాని మోదీకి మంగళసూత్రం విలువ ఏం తెలుసునని, ఆయన నూట నలభై కోట్ల జనాభాకు ప్రధాని అన్న విషయం మరచి మాట్లాడుతున్నారని, కాంగ్రెస్ మేనిఫెస్టో ఒక వర్గానికి అనుకూలం అన్న ప్రధాని వ్యాఖ్యలు సిగ్గుచేటని విమర్శించారు. మొదటి విడత నూట రెండు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగగా రెండో దశ పోలింగు ఈ నెల ఇరవై ఆరున జరగనుంది. నాలుగో దశ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో దేశంలో రాజకీయ పార్టీలు ప్రచార ఉధృతతో పాటు విమర్శలు, ప్రతి విమర్శలు పెరిగాయి. ఎన్నికలు ముగిసేలోపు ఇవి ఎక్కడి వరకు వెళ్తాయో వేచి చూడాలి.